ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రజాసేవకి అంకితమని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని ఎన్టీఆర్ సర్కిల్లో పలు సేవా కార్యక్రమాల్లో నారా భువనేశ్వరి పాల్గొన్నారు. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, మహిళలకు కుట్టు మిషన్లు, దివ్యాంగులకు 3 చక్రాల వాహనాలు, వినికిడి లోపం ఉన్నవారికి పరికరాలను పంపిణీ చేశారు. పేద ప్రజలకు చేతనైనంత సాయం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టును ప్రారంభించారని, ఆయన ఆశయాలను తాను ముందుకు తీసుకువెళ్తున్నానని భువనేశ్వరి తెలిపారు.
తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళకి ఈ స్కూల్ ప్రారంభించాం. తద్వారా ఈ స్కూల్ నుంచి ప్రతి సంవత్సరం 300 పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, అకామిడేషన్, భోజనాలు, అన్ని సౌకర్యాలు ఎన్టీఆర్ ట్రస్ట్. ఈ ప్రాఫిట్స్ ఆ చల్లపల్లి స్కూల్లో మేము తిరిగి ముందుకు తీసుకెళ్తున్నాం చల్లపల్లి స్కూల్ని. అట్లానే ఆ కాస్ట్ ఇప్పుడు స్కాలర్షిప్స్ ద్వారా 4250 మంది లబ్ధి పొందారు. 3.44 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అదే కాకుండా 2020 అనాథ పిల్లలు, ఇప్పుడే మీకు చెప్పాను చల్లపల్లి స్కూలు, ఆ స్కూల్ నుంచి 20,020 మంది బయటికి చదువుకుని బయటికి వెళ్ళి వాళ్ళ IT రంగంలో కానీ బిజినెస్లు కానీ ఇతర బిజినెస్లో వాళ్ళు స్థిరపడారు. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ 2,73,000 రూపాయలు ఖర్చు పెట్టింది ఎన్టీఆర్ ట్రస్ట్. అట్లానే ఇప్పుడు ఫ్రీ డిఎస్సి కోచింగ్ సెంటర్ ప్రారంభించాము. దీంట్లో 150 మంది ఉచితంగా కోచింగ్ తీసుకుంటున్నారు. అండ్ మా ఫ్యాకల్టీని